Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురిజాల గ్రామం, గురిజాల మండలం, పల్నాడు జిల్లా జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండల ప్రదర్శించారండి. జూనియర్స్ విభాగానికి వచ్చిన జాతండి ఇవి. ప్రగతి రిసార్ట్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, హైదరాబాద్ వారి గిత్తలండి. అర్జున్ బీమా గిత్తలు వచ్చాయండి. జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. అర్జున్ బీమా గిత్తలండి. ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారండి. మేకా ప్రదీప్ గారు, సన్నాపు రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారి గిత్తలండి. జూనియర్ విభాగం గిత్తలు. అర్జున బీమా గిత్తలు వచ్చాయండి. గురిజాల గ్రామంలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి కుసుమరాజుల బండల ప్రశ్నలు జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. Okay friends.